పార్టీ ఫిరాయింపులను గులాబీ బాస్ సీరియస్గా తీసుకున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హతా వేటు పడే విధంగా గులాబీ దళం యాక్షన్ ప్లాన్ రూపొందిస్తోంది. ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ హైకోర్టు తీర్పును బట్టి సుప్రీంకోర్టును ఆశ్రయించాలని భావిస్తోంది. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై ఢిల్లీ స్థాయిలో పోరాటం చేయాలని డిసైడ్ అయింది గులాబీ దళం. పోయిన వాళ్ల మీద వేటు కోసం ప్రయత్నించడం వరకు ఓకే, మరి ఉన్నవారిని కాపాడుకోవడం ఎలా? పార్టీ ఫిరాయింపుల విషయంలో బీఆర్ఎస్ ఎత్తుగడలు ఫలిస్తాయా? Watch the story.
ఈనగాచి నక్కలపాలు చేసినట్లుగా తయారైంది రాజకీయ పార్టీల పరిస్థితి. నెంబర్ గేమ్లో నెగ్గేందుకు అనుకున్న సంఖ్యలో ఎమ్మెల్యేలను గెలుచుకుని అధికారం చెలాయించడమో లేక విపక్షంలో కూర్చోవడమో అనేది కామన్ పాయింట్. కానీ ప్రజాక్షేత్రంలో ఎన్నికైన ఎమ్మెల్యేలే రాజకీయ పార్టీలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్న పరిస్థితి ప్రస్తుత రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై వేటు వేసేందుకు గులాబీ దళపతి తీవ్రంగా కృషి చేస్తున్నారట. ఆ 10 మంది మీద వేటు ఖచ్చితంగా పడుతుందని గులాబీ పార్టీ భావిస్తోందట. గోడ దూకిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి ఎమ్మెల్యేల ఫిరాయింపులపై ఢిల్లీలో న్యాయ పోరాటం చేయాలని బీఆర్ఎస్ హైకమాండ్ డిసైడ్ అయింది. అందులో భాగంగానే ఢిల్లీ వెళ్లిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, పార్టీ ఇతర నేతలు, న్యాయ నిపుణులతో పాటుగా రాజ్యాంగ నిపుణులతో సమావేశమయ్యారు. తమ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల అనర్హత వేటు అంశంపై చర్చలు జరిపారు. దీంతో వారి ముందు రాజ్యాంగ రీత్యా ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి, ఏ ఏ అంశాలను వారు ఉపయోగించుకోబోతున్నారు అన్నది ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 సీట్లలో గెలిచింది. ఆ తర్వాత ఒక ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో మరణించగా తదుపరి జరిగిన ఉప ఎన్నికలో బీఆర్ఎస్ ఓడిపోయింది. దీంతో పార్టీ బలం 38 ఎమ్మెల్యేలకు తగ్గింది. ఇక 10 మంది ఎమ్మెల్యేలు అధికార congress పార్టీలో చేరిపోయారు. నిబంధనల ప్రకారం బీఆర్ఎస్ ఎల్పీ congress ఎల్పీలో విలీనం కావాలంటే 26 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరాలి. కానీ 10 మంది మాత్రమే పార్టీ మారటంతో వారిపై చర్యలకు బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. మరోవైపు ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ congress ఎంపీగా పోటీ చేశారు. దీంతో దానం నాగేందర్పై అనర్హత వేటు పడటం ఖాయమని బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పడే వరకు తమ పోరాటం ఆగదని గులాబీ పార్టీ కుండబద్దలు కొడుతోంది. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ను కలవడంతో తమ ఎమ్మెల్యేలు తిరిగి వెనక్కి వస్తారని భావించారు. గద్వాల ఎమ్మెల్యేతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా తిరిగి సొంత గూటికి వెళ్తారనే ప్రచారం జరిగింది. ఇంతలో సీఎం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి పోచారం ఇంటికి డిన్నర్ సమావేశానికి వెళ్లి పార్టీ మారిన ఎమ్మెల్యేలకు భరోసా ఇచ్చారు. ఆ తర్వాత గద్వాల ఎమ్మెల్యేను తన ఇంటికి పిలిచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని అనునయించారు. సీఎం అభయం ఇవ్వటంతో గద్వాల ఎమ్మెల్యే కాంగ్రెస్లోనే ఉంటానని ప్రకటించారు. ఈ క్రమంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హత వేటు భయం పీడిస్తున్నట్లుగా పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. తమపై అనర్హత వేటుపడి ఉప ఎన్నికలు వస్తే మళ్లీ గెలుస్తామో లేదో అన్న ఆందోళనలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉప ఎన్నికలు వస్తే ఆ ఖర్చును తాము భరించలేమని ఎమ్మెల్యేల్లో గుబులు నెలకొందట. ఆ మాటే వారి అనుచరుల దగ్గర చెప్పుకుని ఈ గండం నుంచి ఎలా బయటపడాలా అని మదనపడుతున్నారట. ఎమ్మెల్యేలపై అనర్హత అంశంపై 3 నెలల్లో చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఇప్పటికే డైరెక్షన్ ఇచ్చిందని బీఆర్ఎస్ అంటోంది. ఇప్పటికే ఎమ్మెల్యేల ఫిరాయింపుల విషయంలో సుప్రీంకోర్టు పలు తీర్పులు ఇచ్చిందని గులాబీ పార్టీ వాదిస్తోంది. ఈ మేరకు సుప్రీంకోర్టు న్యాయ కోవిదులతో పాటు రాజ్యాంగ నిపుణులు చట్పట్ ఆర్యమా సుందరంతో బీఆర్ఎస్ నేతలు సమావేశమయ్యారు. గతంలో మాదిరిగా అనర్హత వేటు విషయంలో సుదీర్ఘకాలం పాటు నిర్ణయం తీసుకోకుండా స్పీకర్ ఈ అంశాన్ని నాన్చలేరని ఆర్యమా సుందరం బీఆర్ఎస్ నేతలకు తెలిపారట. ఈ సందర్భంగా ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టులో వేసిన పిటిషన్తో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు ఫిర్యాదు చేసిన విషయాన్ని, వాటికి సంబంధించిన అన్ని పత్రాలను న్యాయ నిపుణులకు బీఆర్ఎస్ నేతలు అందించారు. ఈ విషయంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు మార్గదర్శకాలు స్పష్టంగా ఉన్నందున హైకోర్టు ఎక్కువ కాలం వాయిదా వేసే అవకాశం లేదని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ హైకోర్టు నిర్ణయం త్వరగా ప్రకటించకుంటే సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెప్పారట. దీంతో త్వరలోనే పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టుకు వెళ్తామని క్యాడర్ డిక్లేర్ చేయటం విశేషం. హైకోర్టు తీర్పు లేదా సుప్రీంకోర్టు ద్వారా నెల రోజుల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశంపై క్లారిటీ వస్తుందని బీఆర్ఎస్ భావిస్తోంది. తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పవని, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెప్తామని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు అంశాన్ని గులాబీ అధిష్టానం సీరియస్గా పరిగణించడం రాజకీయంగా చర్చకు దారితీసింది. పార్టీలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా తీసుకోవాల్సిన చర్యల కోసం అధిష్టానం స్కెచ్ వేస్తోందట. దీంతో వచ్చే 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేలను కాపాడుకోవచ్చు అనే వ్యూహంతో గులాబీ అధిష్టానం ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. మొత్తానికి ప్రస్తుతం పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే మిగతా ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సాహసం చెయ్యరు అనేది గులాబీ పార్టీలో నడుస్తోన్న టాక్. దీంతో తమ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు అంశాన్ని గులాబీ నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారట. ఎమ్మెల్యేలపై వేటు పడే వరకు తమ పోరాటం ఆగదని అంటోంది. మరి బీఆర్ఎస్ ఆశలు నెరవేరుతాయో లేదో చూడాలి.